పత్రికా సమావేశాలకు కూడా ఎవరు పడితే వాడు లోపలికి వచ్చేసి మీకంటే ముందుగా కూర్చోలో కూర్చొలు ఇంత ముందు నేను చూస్తున్నాను ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికైనప్పుడు పత్రికా సమావేశాలు పెడితే సీనియర్ రాగానే సీనియర్ జర్నలిస్ట్ ఏ పేపర్ అన్నా ఉండని లేకపోతే ఏ టీవీ అన్నా ఉండని జూనియర్స్ ఎవరైనా ఉంటే సీనియర్స్ వస్తే ముందల సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా లేచి వాళ్ళకి సీట్ ఇచ్చి వెనక్కి వెళ్ళి కూర్చున్న వాళ్ళు ఒకవేళ సీట్ లేకపోతే పక్కకు నుంచో నోట్ చేసుకునేది ఒక బాధ్యత ఒక గౌరవం ఒక మర్యాద వాళ్ళ యాజమాన్యాలు ఎవరున్నా జర్నలిస్టు జర్నలిస్టుని ఒక గౌరవించుకునే పరిస్థితి ఉండే ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా దెబ్బతిన్నది వాడు ఖాళీగా ఉంటాడు కాబట్టి మూడు గంటల ముందే వచ్చి ముందల కుర్చీలో కూర్చుంటాడు కాలు మీద కాలు వేసుకోండి వాడికి ఆ వచ్చినైనా సీనియర్ జర్నలిస్ట్ వాళ్ళ జీవితాన్ని మొత్తం జర్నలిజం కలిపిన వాళ్ళు సిన్సియర్గా ప్రజా సమస్యల్ని వి విశ్లేషించడానికి పరిశోధనలు చేయడానికి వాళ్ళ జీవితాన్ని ఆరోగ్యాన్ని ఫనంగా పెట్టి కుటుంబాలను కూడా ఫనంగా పెట్టి ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి ఎక్కడెక్కడనో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి రోజుల కొద్దీ ప్రజలలో మమేకమయ్యే ఆ సమస్యల్ని తెలుసుకొని వాళ్ళు రాసిందన్న సంగతి పాలకులు చేస్తున్న తప్పులను పట్టుకోవడానికి నిరంతరం శ్రమించి విశ్లేషించి మన ప్రాంతంలో జరిగిన విద్యుత్ ఉద్యమాల వెనుక ఇంత కఠోరమైన దీక్ష అది ఉన్నది సరళీకృత విధానాలు వచ్చినప్పుడు ఆ సరళీకృత విధానాలు దేశ సంపదను పెట్టుబడిదారులు ఏ విధంగా కొల్లగొడతారని ఆనాడు విశ్లేషించిన జర్నలిస్టులకు ఈ రోజు వచ్చినోనికి వాళ్ళ గురించి ఓడమాలు కూడా తెలియని పరిస్థితి వాళ్ళు వస్తే కనీసం కూర్చోమని చెప్పాల్సిన కనీస మర్యాద పాటించాలన్న ఇంగిత జ్ఞానం కూడా కోల్పోయిన వాళ్ళు ఈరోజు వచ్చి మేము పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు ముందల వరుసలు కూర్చుంటూ కూర్చోవడం కూడా ధిక్కారంగా మనమేదో లోకు అయినట్టు వాడేదో మన మీద పెత్తనాన్ని చెలాయించడానికి వచ్చినట్టు మన కళ్ళలోకి చూస్తుంటాడు ఇంకా నువ్వు నమస్కారం పెడతలేవు నన్ను చూసి ఉంచుకుంటలేవేందని నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి గతంలో జర్నలిస్టులను చూస్తే మర్యాద ఇచ్చి పలకరించి ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వాళ్ళతో పది నిమిషాలు మాట్లాడి మేము చెప్పిన దాంట్లో ఏమన్నా లోపాలు ఉన్నాయా లేకపోతే మేము చెబుతున్న ఉద్దేశం ఇదే అని పాత్రికే మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరు డిఫరెన్షియేట్ చేయండి వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది ఈరోజు మీడియా సోషల్ మీడియా డిజిటల్ మీడియా ఎవరు పడితే వాడు వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు ఏపీసీడీ మొత్తం రాయలేడు వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ని అంటాడు వాళ్ళ పేరు పక్కలనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు అది మొత్తం వాళ్ళు ఇంటి పేరే అయినట్టు వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య జర్నలిస్ట్ పులయ అని పెట్టుకుంటారు వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివినా లేకపోతే ఓనమాలు మొత్తం అని వస్తాయంటే ఆ రెండూ రావు జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు